Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ ఊహించని మలుపులతో మరి ముందుకు వెళ్తుందా? అసలు భూమి మరి గగన్ గెంటేసిన తర్వాత తన సొంత శరత్చంద్ర ఇంటికి వెళ్ళిన తర్వాత బాధలో ఉన్న భూమిని రెచ్చగొట్టిన అపూర్వ ఒక్కసారిగా భూమి ఏం చేసిందో తెలుసా? అలాగే మరి అనుమానిస్తున్న ఏసీపీకి దిమ్మ తిరిగే కౌంటర్ ఇచ్చిన గగన్, మరి అనుమానాస్పదంగా ఉన్న గగన్ మీద ఏసీపీకి మరి గగన్ ఎలాంటి ప్రూఫ్లు అడిగి మతి మైండ్ బ్లాంక్ అయ్యేలాగా చేశాడు. చెయ్యాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే మరి ఏసీపీ కేపీని తర్వాత చెర్రీని అనుమానాస్పదంగా ఎంక్వైరీ చేసిన తర్వాత మరి రికార్డ్స్ ప్రకారం ఆ రోజున శరత్చంద్ర మర్డర్ అటెంప్ట్ రోజున వీళ్ళిద్దరూ కూడా గెస్ట్ హౌస్లో ఉన్నారు కాబట్టి వీళ్ళిద్దరికీ కూడా వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత మరి కృష్ణప్రసాదు ఒక్కసారిగా చెర్రీ దగ్గరకు వచ్చి, అరే నేను వెళ్ళాను, నువ్వెందుకు వచ్చావురా అని చెప్పి అనగానే, నాన్న అది నాన్న అది అని చెప్పి నీళ్ళు నములుతూ ఉంటాడు. ఏంట్రా ఏమైందో చెప్పు అని చెప్పి అనగానే, అది కాదు నాన్న, ఆయన నిన్ను ₹1 కోటి తీసుకున్నావని అత్తయ్య నీ మీద నింద మోపితే అది నిజమని చెప్పి నమ్మాడు మామయ్య. ఆ సమయంలో నాకు చాలా కోపం వచ్చింది. మామయ్యని పర్సనల్గా వెళ్ళి కలిసి కొన్ని ప్రశ్నలు అడిగి నిలదీద్దామని చెప్పి అనుకున్నాను. నాకైతే చాలా వరకు ఆయన కొట్టాలన్నంత కోపం కూడా వచ్చింది. కానీ చిన్నప్పటి నుంచి మనల్ని పెంచి పెద్ద చేసి ఆదరించి అమ్మ మీద ప్రేమ చూపిస్తున్న మామయ్యని అలా నేను చెయ్యాలని ఎలా అనుకుంటాను? నువ్వెలా నమ్ముతున్నావు నాన్న అని చెప్పేసి అనగానే, కాదురా చెర్రీ, ఆ టైంలో నువ్వు అక్కడ ఉన్నావు అని అంటే నాకే నమ్మలేని పరిస్థితి. కాకపోతే మరి నువ్వెందుకు వెళ్ళావు నాన్న? నేను ఎందుకు వెళ్ళాను అంటే, ఆయన్ని ఆ చెక్కు అపూర్వ నా మీద పెట్టిన నాటకీయ పరిణామాలన్నీ ఒక రికార్డ్ తయారు చేశానురా. ఆ రికార్డుని చూపించి మీ మామయ్యని నమ్మించాలని చెప్పి అనుకున్నా. అలాగే భూమి విషయం కూడా మాట్లాడాలి అనుకున్నా. కానీ అక్కడ అదే సమయంలో నేను ఒక విషయం చూశానురా. ఏం చూశారు? ఆ విషయం నేను చూశాను అని చెప్పేసి అంటాడు చెర్రీ. అవును కదా, ఇద్దరం చూసాం కదా.
అసలు ఆ పరిస్థితి ఎందుకు అట్లా మారిందో ఇప్పటికీ నాకు అర్థం కావట్లేదు. నువ్వు నోరు మెదపకు, నేను నోరు మెదపను. ఎందుకంటే మన హిందూ జీవితాన్ని మనమే చేజేతులారా చార్చుకున్న వాళ్ళం అవుతాము. అదేంటి నాన్న, హిందూ జీవితం మనం ఎలా చేజేతులారా? కానీ తప్పు చేసిన వాళ్ళు ఎప్పటికీ తప్పించుకోకూడదు కదా. అవునరా, నేను అదే నమ్ముతాను, కానీ ఈ విషయంలో మనమేమి నోరెత్తదురా అని చెప్పేసి అంటాడు కృష్ణప్రసాద్. ఇంకా అప్పుడే అపూర్వ వస్తుంది. షబాష్ కృష్ణప్రసాద్, షబాష్ చెర్రీ, ఇంతకాలం మా బావ మిమ్మల్ని నమ్మినందుకు ఇంత కుట్రగా అర్ధరాత్రి వేళ ఆయన మీద చంపాలనుకున్నారా అని చెప్పి అనగానే, చూడపూర్వ, నువ్వు అనుకున్నంతగా మర్డర్లు చేసే మనస్తత్వం మాది కాదు. నువ్వు మనుషుల జీవితాలతో మనుషులను చంపి పాపాన్ని మూట కట్టుకుని ఈరోజు అనుభవిస్తున్నావు. ఇంకా మా మీద అనుమానించావనుకో. షటప్ కేపీ, ఇంకా అనుమానించకపోవడం ఏంటి? ఏసీపీ గారు ప్రూఫ్స్తో బయటకు వచ్చారు. నువ్వు చెప్పే సమాధానాలు నేను వినడానికి ఇప్పుడేమీ నమ్మశక్యంగా లేవు అని చెప్పి అనగానే, వదినా, మా అన్నయ్య మా ఆయన్ని మా అబ్బాయిని అనుమానిస్తావేంటి? అన్నయ్యని చంపింది వేరే ఉంటారు, ఎంక్వైరీ చేసుకో, ఆ రోజు నన్ను మమ్మల్ని అను అని చెప్పేసి మొదటిసారిగా అపూర్వ మీద మరి మీరా విరుచుకుపడుతుంది. ఇంకా ఇది ఇలా ఉండగా చూస్తా చూస్తా ఆఖరి దోషి ఎవరానని నాకు ఇప్పుడు అనిపిస్తుంది. అంటే ఏంటి మీ ఉద్దేశం? మీ ఇద్దరు కావాలని చేయలేదు ఇది, ఆ గగన్ గాడే మిమ్మల్ని చేయించాడని నా అభిప్రాయం అని చెప్పి అనగానే, ఏం మాట్లాడుతున్నావు, గగన్ చేయించడం ఏంటి అని చెప్పేసి అంటాడు కృష్ణప్రసాద్. అవును, చెర్రీకి చెప్పి ఉండొచ్చు కదా, శరత్చంద్ర కూతురు భూమి అని తెలిసిపోయిన తర్వాత ఇంకా వీడు ఉండకూడదు అని చెప్పేసి లేపించేయచ్చు కదా. ఆ గగన్ ఇరికి, ఆ గగనే ఇదంతటికి కారణం, చెప్తా, ఆ గగన్ గాడిని బయటకు లాగుతా అని చెప్పేసి అపూర్వ తన రూమ్కి వెళ్ళిపోతుంది. ఇదేంటి నాన్న, మాటకి వెనకొకసారి మాటకి ముందొకసారి అన్నయ్యని లింకు పెడుతుంది ఏంటి? అసలు అన్నయ్య చేసింది ఏంటి దీంట్లో, నాకు అన్నయ్య చెప్పడం ఏంటి అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇంకా ఇది ఇలా అయిన తర్వాత మరి భూమిని గగన్ తను బంధం లేదు, నీతో నాకు సంబంధం లేదు, శరత్చంద్ర గారి కూతురున తెలిసిన తర్వాత నా ప్రేమని నేను చంపేసుకున్నాను, నువ్వు మీ ఇంటికెళ్ళి బ్రతుకు అని చెప్పి ఈడ్చి అవతల తోసేయటంతో కారు మీద పడిపోతుంది కదా. ఇంకప్పుడు చాలా బాధాకరంగా అనిపిస్తుంది. ఇటు శరత్చంద్ర గారికి దూరమై అటు గగన్కి దూరమై ఒంటరిగా ఏకాకిగా మరి భూమి అలా ఉండిపోతుంది.
గగన్ మాత్రం చాలా స్ట్రాంగ్గా నిర్ణయం తీసుకుంటాడు. శారదతో కూడా చెప్తాడు, నేను ఒక నిర్ణయం తీసుకుంటే మళ్ళా వెనక్కి వెళ్ళే ఛాన్సే ఉండదు, కారణం లేకుండా ఏ విషయం చెప్పనమ్మా, ఈ విషయంలో నువ్వు నాకు అడ్డం రాకు అని చెప్పేసి ముగ్గురిని లోపలికి తీసుకెళ్ళిపోతాడు. ఇంకా భూమి మాత్రం రోడ్డు మీద ఒంటరిగా ఏం చేయాలో తెలియక ఏడుస్తూ కుప్పకూలిపోతుంది. ఒకప్పుడు నన్ను ప్రాణాలు కాపాడిన గగన్ గారే ఇలా మాట్లాడుతున్నారా? ఏంటి గగన్ గారు, నిజంగా నా తప్పేంటి చెప్పండి అని చెప్పి రోడ్డు మీదే కూర్చుని కన్నీరు మున్నీరుగా విలపిస్తుంది. భూమికి బ్రతకాలని అనిపించదు, బ్రతుకు మీద తీపి కూడా చచ్చిపోతుంది. ఎందుకంటే తను ఎంతగానో ఇష్టపడుతున్న శరత్చంద్ర స్పృహలో లేరు. అలాగే మరి గగన్ కూడా తనని వద్దు అంటున్నారు. ఇంక ఎందుకు ఈ జీవితం అని చెప్పేసి అనుకున్న సమయంలో భూమి ఇంకా ఆఖరి ప్రయత్నంగా నాన్నని చూసేసి నేనేదో ఒకటి చనిపోవాలి అని చెప్పేసి అనుకుంటుంది. ఇంకా అదేవిధంగా హాస్పిటల్కి వెళ్తుంది. వెళ్ళి శరత్చంద్ర గారి దగ్గరికి వెళ్ళి బాధపడుతుంది. బాధపడి కన్నీరు మున్నీరుగా ఏడ్చి, ఇంకా నేను ఇక్కడ ఉండదలుచుకోలేదు నాన్న, ఆఖరిసారిగా మిమ్మల్ని చూసి వెళ్ళిపోతున్నాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోవటమే ఒక నిర్మానుష్య ప్లేస్కి భూమి అక్కడికి వెళ్ళిపోతుంది. ఇంకా ఇది ఇలా ఉండగా మరి గగన్ వరుసగా భూమినైతే మనసులో కోపాన్నంతా కక్కి బయటికి పంపించేశాడు. కానీ తన మనసంతా భూమి చుట్టూతే తిరుగుతోంది. భూమిని పైకి శరత్చంద్ర గారి మీద కోపంతో భూమిని పంపించేసిన భూమి మాత్రం మరి అలానే తన కంటికి కనిపిస్తూనే ఉంటుంది. ఎంత మర్చిపోవాలన్నా తను ఎక్కడికి వెళ్ళినా జస్ట్ ఆ కారు బయట కూర్చున్న భూమియే కనిపిస్తుంది, ఇంట్లోకి వచ్చిన భూమినే కనిపిస్తుంది, కిచెన్లోకి వెళ్ళినా భూమినే కనిపిస్తుంది. అసలు ఏంటిదంతా? ఈ భూమి ఏంటి నా మనసుని ఇంత ఇదిగా చుట్టేసిందా? నా మనసుని ఇంత ఇదిగా కైవసం చేసుకుందా? అసలు నేను గగన్నేనా? ఒకసారి నేను ఒక నిర్ణయాన్ని తీసుకుంటే అసలు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ నిర్ణయానికి నేను క్రాస్ కాకుండా ఉంటాను. అలాంటిది ఈ భూమి నన్ను ఎందుకు డిస్టర్బ్ చేస్తుంది అని చెప్పేసి తలపట్టు కూర్చుంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా అక్కడికి శారద వస్తుంది. కాఫీ తీసుకుని వస్తుంది. కాఫీ ఇచ్చి గగన్ కాఫీ తాగు అని చెప్పి అంటుంది. ఏంటమ్మా అలా ఉన్నావేంటి? ఎలా ఉంటాన్రా? ఎలా ఉన్నా పర్వాలేదు, ఇవాళ నుంచి ఈ అమ్మ మారిపోయిందిరా. అంటే ఏంటమ్మా?
అంటే ఇప్పుడే అన్ని బంధాలు మనకు వద్దనుకున్నాం కదా, ఇంకా ఎవ్వరికీ ఇంటికి సంబంధం లేదని నేనే నా మనసుకి నచ్చ చెప్పుకున్నాను. అందుకే నీకు నేను ఎదురు రాలేదు కాబట్టి నా మాట కూడా నువ్వు ఎదురు రాకూడదురా అని చెప్పేసి అంటుంది. ఏంటమ్మా నీ మాట అంటే ఏంటి? ఇన్నాళ్ళు నేను భూమినే ఈ ఇంటికి కోడలుగా వస్తుంది, నా మనసుకు నచ్చిన అమ్మాయి వస్తుందని ఎన్నో కలలు కన్నానురా. అవును కన్నావు, కానీ ఈ రోజుతో ఆ కలలన్నీ కలలేనని తెలుసుకున్నాను. కాబట్టి నా కొడుకు మనసుకి నేను ఏది వ్యతిరేకంగా చేయకూడదు అనుకున్నాను. ఎందుకంటే చిన్నప్పటి నుంచి నీ కష్టాన్ని చూశానురా. నువ్వు నన్ను చెల్లిని ఎంత గారాబంగా చూసుకున్నావో తెలుసు. నీ బాల్యాన్నంతా తాకట్టు పెట్టి మా సంతోషం కోసం చూసావు. అలాంటిది నీ కోపానికి నీ ఆవేశానికి నేను ఎదురు రావట్లేదు. నిన్ను బాధ పెట్టాలని కూడా నా విషయం కాదు గగన్. కానీ ఇంకా నేను ఓర్పు పట్టదలుచుకోలేదురా. ఏ విషయంలో అమ్మా? ఏ విషయం అంటావేంటి? ఈ గొడవలన్నీ మనకొద్దు. ఈ శరత్చంద్ర, ఈ భూమి, ఈ అపూర్వ ఇవన్నీ మర్చిపోయి మనం నార్మల్గా ఉందాం. ఇక నేను నీ విషయంలో జాప్యం చేసుకోదలుచుకోలేదు. భూమి వద్దన్నావు కాబట్టి నీకు నేను సంబంధం చూస్తాను. పంతులు గారిని రమ్మని చెప్పాను. నా మాటకి ఎదురు చెప్పొద్దు. నేను చెప్పిన అమ్మాయి కాకపోయినా నీకు ఎలాంటి అమ్మాయి కావాలో చెప్పు. నేను నీకు 1 మంత్ టైం ఇస్తున్నాను. 1 మంత్లో నీ పెళ్లి చేసేస్తాను అనగానే, ఏంటమ్మా ఇప్పటికిప్పుడు ఈ నిర్ణయం? అంతేరా? ఏ నువ్వు అన్నవన్నీ నేను ఒప్పుకోలేదా? భూమి వద్దంటే పంపించేస్తే ఒక్క మాట మాట్లాడలేదుగా, నా మాట నువ్వెందుకినావు అని చెప్పి మరి గగన్ని ఇరకాటంలో పెట్టేస్తుంది శారద. ఇంకా సరే అమ్మా ఆలోచిస్తాను. ఆలోచించడం కాదురా, ఎగ్జాక్ట్లీ నిర్ణయం తీసుకోవాలి. నేను ఒక్కసారి నిర్ణయం తీసుకుంటే అది చెయ్యాలని అనుకుంటాను కదా, నీకు కూడా తెలుసు కదా అని చెప్పేసి అక్కడి నుంచి సీరియస్గా వెళ్ళిపోతుంది. అమ్మా నువ్వేనా? ఏంటి ఇంత కోపం అన్నయ్య మీదే అని చెప్పేసి పూర్ణి అంటుంది. అవునే అన్నయ్య మీదే ఇంత కోపం. ఏ ఈ అమ్మకు కోపం రావద్దా? ఎంతసేపు నువ్వు అన్నయ్యే నా మీద పెత్తనం చేస్తారా? అది కాదమ్మా, అది కాదనుకు. ఇప్పుడు చూడు మీ అన్నయ్య మనసులో ఒకటి పెట్టుకుని బయటకి ఒకటి మాట్లాడుతున్నాడని ఈ కన్న తల్లికి అర్థమైపోయింది. భూమిని వదులుకోవడానికి వాడు సిద్ధంగా ఉండడు. ఖచ్చితంగా నేను పెట్టిన డెడ్ లైన్కి భూమినే పెళ్లి చేసుకుంటానని ఖచ్చితంగా చెప్తాడు చూడు మీ అన్నయ్య అని చెప్పేసి అంటుంది మరి శారద. నువ్వు సూపర్ అమ్మా, ఇప్పటి వరకు వంటింట్లో వంట చేసుకుంటూ మాకు వడ్డిస్తూ ఈ ఇంటికే పరిమితమైపోయావేమో అని అనుకున్నా. నీలో కూడా చాలా బ్రిలియంట్ ఐడియాలు వస్తున్నాయమ్మా అని చెప్పేసి I love you mom అని చెప్పి ఇద్దరు హైఫై ఇచ్చుకుంటూ ఉంటారు. చూడు వీడేనా పెద్దగా చెప్పేది అని చెప్పేసి వంటింట్లోకి వెళ్ళిపోతుంది. ఇంకా ఇది ఇలా ఉండగా మరి కృష్ణప్రసాదు శారదకి ఫోన్ చేస్తాడు. చేసి శారద భూమి అనగానే అదేంటి భూమి లేదండి, ఇంట్లో నుంచి గగన్ పంపించేశాడు అని చెప్పి అనగానే షాక్ అయిపోతాడు. ఏంటి భూమిని తీసుకెళ్ళి ఇంటికి తీసుకెళ్ళావు కదా, మళ్ళా పంపించేయటం ఏంటి? వాడు శరత్చంద్రగా కూతురుగా తనకు వద్దంటున్నాడండి, అందుకే భూమిని పంపించేశాడు. భూమి ఎక్కడికి వెళ్ళిందో తెలీదు, మీరు వెతికి ఇంటికి తీసుకెళ్ళండి అని చెప్పేసి అంటుంది. సరే శారదా ఉంటాను అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. ఇంకా ఇది ఇలా ఉండగా మరి భూమి ఏడ్చుకుంటూ తన ప్రాణాలు తీసుకోవాలని ఒక ప్లేస్కి వెళ్ళి బాధపడుతూ ఉంటే మరి అదే ఆసరాగా తీసుకున్న అపూర్వ మళ్ళా భూమి మీద అటాక్ చేయడానికి ప్రయత్నిస్తుంది. ఇంకా అప్పుడు ఏసీపీ నైని వచ్చి భూమిని కాపాడి, ఇంకా నీకు కష్టం లేదు, అయినా నువ్వు ఎక్కడో ఉండాల్సిన అవసరం లేదు, నువ్వు ఇప్పుడు శరత్చంద్ర గారి కూతురిగా నీ ఇంట్లో ఉండాలి, పద భూమి తీసుకెళ్తానని చెప్పి భూమిని మరి శరత్చంద్ర గారింటికి తీసుకెళ్తుంది. ఇంకా భూమికి ఒక మాట చెప్తుంది నయని, చూడు చూడు భూమి, ఎవరిని గుడ్డిగా నమ్మాలని చూడకు. ఈ హత్యా ప్రయత్నంలో నీ ప్రమేయం ఎంతవరకు ఉందో లేదో నాకు తెలియదు, కానీ మీ ఇంట్లో మీకు ఉన్న మామయ్య, చెర్రీ వాళ్ళు కూడా ఈ కేసులో అనుమానాస్పదంగా ఉన్నారు. ఏంటి ఏసీపీ గారు మీరు చెప్పేది నిజమా అంటే, అవును, ఆ సమయంలో వాళ్ళిద్దరూ అక్కడే ఉన్నారు. మామయ్య చెర్రీ అక్కడున్నారా? నమ్మలేకపోతున్నావు కదూ. అదే మన చుట్టూ ఉన్న వాళ్ళే మనల్ని ఒక్కోసారి మోసం చేస్తూ ఉంటారు. మీ నాన్నగారి చావుకి హత్యా ప్రయత్నంలో కారణమైన వీళ్ళందరూ కూడా అనుమానాస్పద వ్యక్తులు మాత్రమే, ఇంకా నిర్ధారణ కాలేదు. పక్కా ఆధారాలతో వచ్చి అరెస్ట్ చేస్తాను. అప్పటి వరకు నువ్వు ఆ ఇంట్లో ఉంటూ వాళ్ళ కదలికలను గమనిస్తూ నాకు ఇన్ఫర్మేషన్ చెప్పాలి భూమి అని చెప్పేసి అంటుంది. నాన్నని ఇలాంటి పరిస్థితులు చేసిన ఎవరిని వదలను ఏసీపీ మేడం, నేను కూడా మీకు సహకరిస్తాను, అది ఎవరైనా సరే ఖచ్చితంగా నేను దోషిని పట్టిస్తాను అని చెప్పేసి అంటుంది. శభాష్ భూమి, ఇదే స్పిరిట్ కావాలి నాకు. కానీ నువ్వు ఒంటరిగా ఇలా చనిపోతానని ప్రయత్నాలు మాత్రం చెయ్యకు. ఒక ఆడపిల్లగా ధైర్యంగా నిలబడు. మీ నాన్నని ఎవరైతే ఇలాంటి పరిస్థితులు చేశారో వాళ్ళని చంపాలని, వాళ్ళని స్టేషన్కి అప్పచెప్పాలని చూడు, అంతే తప్ప నువ్వే తప్పు చేయలేదని ప్రూవ్ చేసుకో అని చెప్పి కాన్ఫిడెన్స్ లెవెల్స్ని పెంచుతుంది. ఇంకా భూమి కూడా ధైర్యంగా రాగానే ఇంకా ఇంట్లో వాళ్ళంతా ఒక్కసారిగా షాక్ అవుతారు. భూమి మళ్ళా ఇక్కడికి రావడంతో మీరా మాత్రం సంతోషంగా అమ్మ భూమి అని చెప్పేసి పరిగెత్తుకుంటూ వచ్చి హగ్ చేసుకుంటుంది. నువ్వు వస్తానని చెప్పి 1000 కళ్ళతో చూశానమ్మా, అయినా నువ్వు మమ్మల్ని కాదని ఆ శారద ఇంటికి వెళ్ళిపోతే నరాలు పిండేసినట్టు అయింది. నా మేనకోడలని తెలిసిన తర్వాత నిన్ను నేను ఎంతగానో చూసుకోవాలనుకున్నాను, ఈ ఇంటి వారసురాలివి నువ్వు అని చెప్పేసి గలగల మాట్లాడేస్తుంటే మీరా గారు పక్కకు తప్పుకోండి అని చెప్పేసి అంటుంది ఏసీపీ. చెప్పండి మేడం. చూడండి, అపూర్వ గారు, ఈ విషయంలో మీ భర్త మీద హత్యా ప్రయత్నం విషయంలో నేను ఎవరినీ వదలదలుచుకోలేదు. ప్రతి ఒక్కరూ ఈ కేసులో అనుమానాస్పదంగానే కనిపిస్తున్నారు. కాబట్టి ఇప్పుడు మాత్రం ఈ విషయంలో భూమి ఈ ఇంటి వారసురాలిగా ఈ ఇంట్లోనే ఉంటుంది. తన మీద ఎవరైనా ఎలాంటి అటాక్లు చేయదలుచుకున్నా నిర్దాక్షిణ్యంగా కోర్టుకి ఇచ్చేస్తాను అని చెప్పేసి వార్నింగ్ ఇస్తుంది. ఇంకా ఒక్కసారిగా అపూర్వ ఉలిక్కి పడుతుంది. ఎందుకంటే భూమిని మరి ఇందాక అటాక్ చేయించింది మరి అపూర్వనే కదా. ఇంకా అదేంటి మేడం అలా అంటారు, అలా అంటారు, ఇలా అంటారు కాదు, ఇప్పుడు భూమి మీద చాలా డేంజరస్ కండిషన్లో ఉంది. ముఖ్యంగా తన మీద ఒక గ్యాంగే తిరుగుతోంది. కానీ ఆ గ్యాంగ్ వివరాలు, భూమి మీద ఎవరైతే ఇలాంటి ప్రయత్నాలు చేస్తున్నారో వాళ్ళ వివరాలు అన్నీ కడుగుతా. ముఖ్యంగా మీరు భూమికి సెక్యూరిటీగా ఉండాలి. ఎక్కడ ఏం జరిగినా ఆ అనుమానం మీ మీదే వస్తుంది. ఎందుకంటే మీరు కన్నతల్లి కాదు. తన అమ్మ నాన్న శోభాచంద్ర శరత్చంద్ర ఈ ఇంటికి అసలైన వారసురాలు భూమి అని కోర్టే డిక్లేర్ చేసింది. కాబట్టి ఇప్పుడు ప్రజెంట్ సిచ్యుయేషన్లో తన మీద హత్యా ప్రయత్నం చేయాలని ఎవ్వరికీ ఉండదు, ఒక్క మీకు నీ కూతురికి తప్ప. కాబట్టి తన ప్రాణాలకి ఎటువంటి హాని కలిగినా మీ ఇద్దరిని తీసుకెళ్ళి అరెస్ట్ చేస్తా అని చెప్పేసి వార్నింగ్ ఇస్తుంది. ఇంకా తల ఆడిస్తూ సరే మేడం, భూమిని నక్షత్రలాగానే చూసుకుంటాను. తను ఎప్పుడు నేనేం బాధ పెట్టలేదు మేడం. తను ఇక్కడికి రాకుండా అక్కడికి వెళ్ళినప్పుడు నేను కూడా బాధపడ్డాను. రా భూమి రా అని చెప్పి లోపలికి తీసుకెళ్తుంది. ఇంకా ఏసీపీ మేడం అందరికీ భూమిని బాగా చూసుకోమని చెప్పి వెళ్ళిపోతుంది. ఇంకా ఇది ఇలా ఉండగా భూమి ఒక్కసారిగా ఆ ఇంటిని, ఆ ఫోటోని, నాన్నని, శోభాచంద్రని చూసి చాలా దుఃఖం పొంగుకొస్తుంది. నిజంగా ఒకానొక స్టేజ్లో చచ్చిపోవాలనుకున్నానమ్మా, కానీ నాకు నువ్వే ప్రాణం పోస్తావు అని చెప్పేసి కన్నీరు మున్నీరుగా బాధపడుతూ ఉంటే ఇంకా అందరూ రాభూమి రాభూమి అనండి, దయచేసి మీరందరూ ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, కొంచెం సేపు మా అమ్మ దగ్గర గడపాలని ఉంది అని చెప్పేసి ఫోటో దగ్గర నించుని బాధపడుతూ ఉంటుంది. ఇంకా అప్పుడు అపూర్వ వస్తుంది. ఏంటే ఏంటి నాటకాలు అని చెప్పేసి అడుగుతుంది. అయినా మాట్లాడకుండా భూమి శోభాచంద్రతో మాట్లాడుకుంటూ ఉంటుంది. ఏంటే మాట్లాడవేంటి, ఇటు తిరుగు, నేను అడుగుతున్నాను కదా, ఎన్ని నాటకాలు ఆడుతున్నావు, ఒక్క కేవలం డబ్బు కోసమే కదా భూమి అని చెప్పి అనగానే ఒక్కసారిగా లేచి నించుంటుంది. నేను అసలే బాధలో ఉన్నా, నన్ను రెచ్చగొట్టాలని చూడకు. నేను గనక రెచ్చిపోతే ఇంట్లో స్థానం లేకుండా అయిపోతావు అంటావనుకున్నానే, అంటావనుకున్నా. ఇలాంటి రోజు ఒకటి వస్తుందని నిన్ను చంపాలనుకున్నాను. ఏంటపూర్వ, ప్రాణాలతో చెలగాటమంటే మాటలు అనుకున్నావా? చంపు, ఇప్పుడు ఎలాగో నేను చచ్చిపోవాలనుకుంటున్నాను, చంపు, రా రా అని చెప్పి చేతులు రెండు గొంతు దగ్గర పెట్టుకుని మీద మీదకు వస్తుంది. ఏంటి నీ ధైర్యం అంటే చంపలేననే కదా, మరి లేకపోతే అసలు నాన్నని ఇంకా నా మీదే నింద నోపాలని చెప్పి చూస్తున్నావు కదా. ఈ ఆస్తి అంతస్తు ఇవన్నీ కూడా ఇవి మా అమ్మ సంపాదించిన ఆస్తి, నీ కష్టార్జితం కాదు. దీనికోసం ఆఫ్టర్ ఆల్ డబ్బు కోసమే కక్కుర్తి పడుతున్నావు అంటే ఇదంతా నీ పేరునే రాసేసి నేను మా నాన్నని తీసుకుని వెళ్ళిపోయేదాన్ని కదా పూర్వ. కానీ డబ్బుకి ఇంతగా దిగజారిపోతావని అనుకోలేదు అని చెప్పి అనగానే, ఎవరే డబ్బుకు దిగజారిపోయింది ఎవరు? బావ. నా బావ అంటే నాకు ప్రాణం, నా బావ కోసం చచ్చిపోవడానికైనా సిద్ధంగా ఉన్నాను. అవునా, చచ్చిపోవడానికైనా సిద్ధంగా ఉన్నావా? నాన్న 10 రోజుల నుంచి తిండి నీళ్లు లేకుండా ఐసీయూలో ఉన్నారు. వెళ్ళి అక్కడికెళ్ళి నాన్నలాగే అయిపో, అప్పుడు తెలుస్తుంది నీకు ప్రేమ అంటే ఏంటో. నా కన్న తండ్రి ప్రేమ నాకే తెలుసు, నీ దగ్గర ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పటికన్నా చెప్తున్నాను అపూర్వ, నువ్వు నీ మాటలు చేతలు కంట్రోల్లో ఉండకపోతే ఈ ఇంట్లో నుంచి నీకు బయటకు గెంటే రోజు ఒకటి వస్తుంది. నా దయాదాక్షిణ్యాల మీద మిమ్మల్ని ఉండాలంటే ఉంచుతున్నాను. దీంట్లో సింగిల్ రూపీ కూడా మీది కాదు, అది తెలుసుకుని నీ ప్రయత్నాలన్నీ అడ్డుకట్ట వేయకపోతే చాలా దూరం వెళ్లాల్సి వస్తుంది అని చెప్పేసి కోపంగా అక్కడి నుంచి భూమి వస్తుంది. ఇంకా అమ్మ భూమి అంటే ఆగండి మావయ్య అని చెప్పి, ఏంటమ్మా ఏం జరిగింది అనగానే, ఏంటి మావయ్య ఇదంతా ఏంటి, మీకు తెలుసు కదా నాన్నన్నా అమ్మన్నా గగన్ గారన్నా నేను ఎంత ఇష్టపడతాను, అలాంటిది నాన్నని నాకు దూరం చేయాలనుకున్నారా మీరు అని చెప్పి అంటుంది. ఏంటమ్మా భూమి, నువ్వు కూడా నన్ను అనుమానిస్తున్నావా? చెర్రీ మీరు అక్కడ ఉండాల్సిన అవసరం ఏముంది మామయ్య, అదే టైంలో మీరు ఎందుకు అక్కడ ఉన్నారు అని చెప్పి నిలదీస్తుంది. చూడమ్మా భూమి, నువ్వు ఇప్పుడు ఆవేశంలో ఉన్నావు, ఏం చెప్పినా వినే పరిస్థితిలో లేవు, కాసేపు రిలాక్స్ అవ్వు, నేను వచ్చి మాట్లాడతాను అని చెప్పేసి అక్కడి నుంచి కృష్ణప్రసాద్ బయటకు వచ్చేస్తాడు. ఇంకా ఇదిలా ఉండగా గగన్కి భూమి మీద రౌడీలు అటాక్ చేశారని చెప్పి మళ్ళా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. నిజంగా ఇంకా గగన్కి ఏమాత్రం కాళ్ళు చేతులు ఆడవు, ఏం చేయాలో అర్థం కాదు. ఇంకా భూమి వచ్చి భూమిని ఆ ఇంటికి తీసుకెళ్లారంట ఏసీపీ. సరే తీసుకెళ్తే తీసుకెళ్లారు అని చెప్పేసి అనుకునే లోపల మరి ఏసీపీ వచ్చి గగన్ని అడుగుతుంది. తనని కూడా ఒక అనుమానాస్పద వ్యక్తురాలుగా ఎందుకు అనుకోవాలంటే అపూర్వ ఫోన్ చేసి మరి మీరు చెర్రీని కృష్ణప్రసాద్నే కాకుండా నాకు గగన్ మీద కూడా అనుమానం ఉంది, ఎందుకంటే గగన్కి శరత్చంద్ర మీద చాలా కోపం ఉంది, ఆయన కూడా నాకు అనుమానాస్పదంగానే ఉన్నారని చెప్పి అనగానే ఇంకా సరే మీ కంప్లైంట్ తీసుకుని నేను గగన్ ఎంక్వైరీ చేస్తానని చెప్పి మరి గగన్ ఇంటికి వెళ్ళి గగన్ని నిలదీస్తుంది ఏసీపీ. ఇంకా అలా నిలదీయంగానే మరి ఏసీపీ మేడం ఒక్కసారిగా మీరు తప్పు చేసి కూడా తప్పించుకు తిరగాలని చెప్పేసి అనుకుంటున్నారా గగన్ అని చెప్పేసి గగన్ అడుగుతుంది. నేను తప్పు చేయను, తప్పు చేయాలని చెప్పి అని అనుకోను, ఏ ఆధారాలతో నన్ను అనుమానిస్తున్నారు ఏసీపీ అని చెప్పేసి అడుగుతాడు. ఆధారాలా? ఆధారాలు ఈ ఫోన్లో అన్నీ ఉన్నాయి, మీకు చూస్తే మీకే దిమ్మ తిరిగిపోతుంది. నాకు దిమ్మ తిరిగిపోతుందో ఆధారాలు లేకుండా మరి మీరు నన్ను అనుమానిస్తున్నా మీకు దిమ్మ తిరిగిపోతుందో నేను చూసిన తర్వాత కదా చెప్తాను అని చెప్పి, సరే చూపించండి, నేను తప్పు చేశానని మీరు అంటున్నారు కదా అని చెప్పాను. కానీ ఫోన్లో రికార్డ్ అయిన వీడియోని తీసి చూపిస్తుంది. సరే ఆ ఫోన్ ఆఫ్ చేయండి అని చెప్పేసి అంటాడు. నిజమే మేడం, దాంట్లో కనిపించింది ఇద్దరు వ్యక్తులు. ఇంకా ఆ ఇద్దరు వ్యక్తులు అనుమానాస్పదంగా ఉన్నప్పుడు వాళ్ళనే ఎంక్వైరీ చేసి తెలుస్తుంది కదా. కానీ దీంట్లో వాళ్ళిద్దరిని అక్కడ పంపించింది మీరే అని మా సమాచారం అని చెప్పానంగానే, చూడండి ఏసీపీ, మీరు ఒక బాధ్యత గల పోస్ట్లో ఉన్నారు, అనుమానాలు అవి రావచ్చు, నన్ను మీరు ఎంక్వైరీ చేయొచ్చు, కానీ శరత్చంద్రని మర్డర్ చేసినంత మాత్రాన నాకు ఒరిగింది ఏమీ లేదు, అది మీకు తెలుసు నాకు తెలుసు. భూమి శరత్చంద్ర గారి కూతురని చెప్పి తెలిసిన తర్వాత తను నాకు వద్దనుకున్నాను, దూరంగా పెట్టాను. అలానే ఇప్పుడు కూడా ఇందులో ఉన్న వ్యక్తులని అనుమానాస్పదంగా ఉన్నారు, కానీ మీరు ఎంక్వైరీ చేయాల్సింది ఒకే ఒక వ్యక్తి, తన దగ్గర పర్సనల్ అసిస్టెంట్గా ఉన్న కాశీని నిలదీసి తనని అక్కడ కరెక్ట్గా ఇన్ఫర్మేషన్ క్యాచ్ చేస్తే అసలు దోష ఎవరో మీకు తెలుస్తుంది. అసలు అవన్నీ పక్కన పెట్టి అపూర్వ ఏదో చెప్పిందని నా దగ్గరకు వచ్చి నన్ను అనుమానిస్తే మీకు అసలైన దోషి ఎవరో తెలీదు. దోషి కావాలంటే ఇంకాస్త క్లూపి లాగండి, పర్సనల్ అసిస్టెంట్ని పట్టుకోండి. మీకు చేత కాకపోతే ఈ కేసుని నాకప్ప చెప్పండి, మొత్తం బయటకు లాగుతా అని చెప్పి అనగానే గగన్ అని చెప్పి అంటుంది. అవును ఏసీపీ గారు, తప్పు చెయ్యలేదు, తల దించుకోవాల్సిన అవసరం లేదు. మీ చేత కాదు అంటే ఒక గంట సేపు ఆ పోలీస్ డిపార్ట్మెంట్ పని నేను చేస్తాను. చేసి అసలైన నేరస్తుడిని కాలర్ పట్టుకుని మీ దగ్గరకు తీసుకొస్తాను. టైం ఇస్తారా? అంటే మమ్మల్ని అవమానిస్తున్నారా? అవమానం కాదు మేడం, అసలైన ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయండి. 100 మంది తప్పు చేసి తప్పించుకు తిరగొచ్చు, కానీ ఒక్క మనిషి నిరపరాధికి తప్పు లేకుండా తను జైలు శిక్ష అనుభవిస్తే జీవితాంతం బాధపడుతూనే ఉంటారు. అలాంటి సంస్కారం కానీ తప్పులు చేయాలన్న కానీ మా వంశంలో మాకు లేనే లేదు. మీరు ఎన్ని రకాలుగైనా I am free, any time ఎక్కడికన్నా రమ్మంటే వస్తాను. ఎన్ని రకాలుగానే ఇన్వెస్టిగేషన్ చేసుకోండి, నన్ను మాత్రం మీరు దోషి అని నిర్ధారించలేరు. That is Gagan అని చెప్పేసి మరి దిమ్మ తిరిగే కౌంటర్ ఇస్తాడు. అలా ఇచ్చిన తర్వాత సరే మీ నమ్మకాన్ని నేను నమ్ముతున్నాను, మాకు కూడా మీరు కోఆపరేట్ చేయాలి అనుకుంటూ అక్కడి నుంచి మరి వెళ్ళిపోతుంది ఏసీపీ. మేడం, ఇంతకాలం మీరు నన్ను అది ఇది అని చెప్పి అంటుంటే మా మేడం ధైర్యవంతురాలు, మా మేడం ఏసీపీ సూపర్, చాలా టాక్ అనుకున్నా. కానీ ఆ గగన్ గారేంటి మేడం, అసలు మిమ్మల్ని నోట మాట రాకుండా చేశాడు. సూపర్ మేడం, ఆయన మాట్లాడుతుంటే మీకు మాటలు లేవు మేడం, you shut up అని చెప్పేసి అంటుంది. నోరు మూసుకుంటాడు. కానీ నమ్మాలి కదా మేడం. అవునరా ఎస్ఐ, నాకు కూడా అనిపించింది, అతని మాటల్లో చేతుల్లో చాలా ధైర్యంగా ఉన్నాడు. చూద్దాం మన ఇన్వెస్టిగేషన్ ఎంత దూరం వెళ్తుందో అనుకునే లోపల గగన్ ఇంకా లోపలికి వెళ్ళిపోగానే ఫోన్ వస్తూ ఉంటుంది. ఫోన్ రాగానే ఎవరా అని చెప్పి లిఫ్ట్ చేస్తాడు. భూమి ఫోన్ చేస్తుంది. ఫోన్ చేస్తే, హలో చూడు భూమి, నువ్వు ధరణిగాను భూమిగాను ఇంక ఏ రకంగానైనా ఫోన్ చేయాలి అని చెప్పేసి నాకు ట్రై చేయకు, నేను ఒకసారి చెప్పాను కదా అనగానే ప్లీజ్ గగన్ గారు అని చెప్పేసి అంటుంది. లేదు, ఫోన్ పెట్టేస్తున్నాను, కట్ చేస్తాడు. పాపం ఒక్కసారిగా భూమి మళ్ళా బాధపడుతుంది. ఇంకా తర్వాత అపూర్వ గగన్కి ఫోన్ చేస్తుంది. ఇంక వెంటనే లిఫ్ట్ చేసి, ఏంటి అపూర్వ ఇంకా అయిపోలేదా, ఇంకేమన్నా ఉన్నాయా అని చెప్పేసి అనగానే, ఏంట్రా ఏంటి మంచి ముసుగులో ఇంత నాటకానికి తెరతీస్తావా, నువ్వు మా బావని ఇంత ఘోరంగా చేస్తావని అనుకోలేదు. నిన్ను మాత్రం వదలను. ఏంటి వదలవు అపూర్వ? నువ్వు దెయ్యంలాగా వేదాలు వల్లిస్తున్నావా? తప్పులు చేస్తూ తప్పించి తిరుగుతున్న నువ్వు నా ముందు నన్ను నీ దోషిగా నిలబెట్టాలని చూస్తున్నావా? నిన్ను జన్మనిచ్చిన తండ్రి కాదు కదా, దేవుడు దిగి వచ్చినా నన్ను నువ్వు తప్పులు ఎన్నలేవు. కానీ ఇందులో మెయిన్గా నాకెందుకో నీ మీద అనుమానం వస్తుంది. నువ్వే చేసి ఉండొచ్చు కదా. భూమి శరత్చంద్ర గారి కూతురని తెలిసిన తర్వాత శరత్చంద్ర గారు భూమిని కన్న కూతురుగా అంగీకరిస్తారని, నిన్ను లెక్క చేయరని, ఇంక ఈయనతో మనకి ఈయనుంటే అనవసరమైన విధానంగానే ఉంటుందని నువ్వే ఎవరినో పెట్టించి ఏదో చేయించావని నా అనుమానం. కాబట్టి నిన్నే ఇన్వెస్టిగేషన్ చేయిస్తా. నీ దిక్కుల దగ్గర చెప్పుకో. ఇంకొకసారి ఫోన్ చేసి నన్ను విసిగించాలని చూస్తే మీ ఇంటికే వస్తా అని చెప్పేసి ఫోన్ కట్ చేస్తాడు. ఇంకా ఇది ఇలా ఉండగా గగన్ కిందకి వస్తూ ఉంటే ఇంకా అదే సమయంలో శారద కూడా మరి ఇద్దరు కూడా ఒకరినొకరు చూసుకుంటూ టిఫిన్ తీసుకొచ్చి ఇస్తుంది. ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching.